వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. భూమి ఇంట్లోకి రాకుండా బయటికి వెళ్తుంది కదా, ఇక బయటికి వెళ్ళి బయట నుంచి ఫోన్ చేస్తుందన్నమాట అపూర్వకి. నువ్వు నీ కూతురు నా దగ్గరికి వచ్చి నన్ను ఆహ్వానించి మీ ఇంట్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ అది జన్మకి జరగదు అని చెప్పి అంటుంది. ఇలా కాదు, నీ సంగతి ఎలా చెప్పాలో నీతో ఎలా చేయించుకోవాలో నాకు తెలుసు అని చెప్పి వెంటనే ఇక శరత్చంద్రకు ఫోన్ చేస్తుంది. ఇంటి వరకు వచ్చి రాకపోవడం ఏంటమ్మా, అమ్మ ఇంటికి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు భూమి అంటుంది, ఇంట్లోకి వచ్చాక మళ్ళీ ఏమైనా అంటారేమో అని భయంగా ఉంది అని చెప్పి భూమి అంటుంది. అప్పుడు శరత్చంద్ర నీకు అంతగా భయంగా ఉంటే నేను అపూర్వాన్ని నక్షత్రాన్ని పంపిస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఆ తర్వాత ఇక నక్షత్రాన్ని అపూర్వాన్ని పిలిచి భూమి వచ్చిందంట వెళ్ళి తీసుకురండి దగ్గరుండి అనగానే మేమా అని చెప్పి నక్షత్ర అపూర్వ అంటూ ఉంటే సరే అయితే నన్ను వెళ్ళమంటారా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. వద్దు వద్దు బావా మేము వెళ్తాము అని చెప్పి ఇక భూమిని దగ్గరుండి లోపలికి తీసుకొస్తూ ఉంటారు. తర్వాత భూమి దిష్టి తీయమంటుంది. ఇక కాళ్ళకి పసుపు కూడా అపూర్వ చేత రాయించుకుంటుంది. ఆ తర్వాత మొహానికి బొట్టు కూడా పెట్టించుకుంటుందన్నమాట అపూర్వ చేత. ఆ తర్వాత ఇక ఇంట్లోకి అడుగు పెడుతుంది. అంటే మొదటిసారిగా వస్తుంది కదా తను తండ్రి అని తెలిసాక ఇక అందుకని అలా చేస్తూ ఉంటుందన్నమాట భూమి. ఆ తర్వాత లోపలికి రాగానే ఇక శరత్చంద్ర ఎదురు పడడంతో నాన్న అని చెప్పి ఇక వెళ్ళి హత్తుకుంటుంది వాళ్ళ నాన్నని. ఇక వాళ్ళ నాన్న కూడా ఇక చక్కగా తల నిమురుతూ అలా హగ్ చేసుకుంటారు ఆయన కూడా. ఇటు పక్క నక్షత్ర అపూర్వ చాలా కోపంగా చూస్తూ ఉంటారు భూమిని.